ఎట్లా ఉంది బాబాయ్ కాంగ్రెస్ పాలన? 1 year అయిపోయింది, 6 గ్యారంటీలు ఇచ్చేస్తామన్నామని ప్రభుత్వం చెప్తా ఉన్నది.
కాంగ్రెస్ అంటేనే కరప్షన్ గవర్నమెంట్. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రాష్ట్రాలు అన్ని రాష్ట్రాల్లో కూడా కాంగ్రెస్ పోయింది, ఉన్నది 2-3 రాష్ట్రాల్లో ఉంది. కర్ణాటకలో అదే పరిస్థితి. ఇలా నాకు గోసే లేదు అని అంటే మనం మూసీ గురించి మాట్లాడుతున్నాడు. నాకు గోసి సకంగా లేదు, బోలేనోడు నుండు, మూసీ గురించి మాకెందుకు? కాబట్టి ఇలా సంక్షేమ పథకాలు మొత్తం పెట్టి 420 హామీలు పెట్టారు. దానివల్ల ప్రజలకు నష్టం తప్ప వాళ్ళకి సమన్వయం లేదు. శుద్ధి లేని మంత్రులు దొరికారు, మతి లేని ప్రభుత్వం ఉంది మాకు. ఇలాంటి ప్రభుత్వం మాకు వద్దనుకొని చెప్పి రేపు జరగబోయే గ్రామ పంచాయతీ ఎలక్షన్లో మున్సిపాలిటీ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ ఎలక్షన్లో ఖచ్చితంగా వాళ్ళకి ఏం చేయాలో శాస్తి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మేము ఎందుకంటే ప్రజలు ఆలోచిస్తూనే ఉన్నాం మేము. కాబట్టి ఇచ్చిన హామీలు ఏది నెరవేర్చే పరిస్థితి లేరు. కాబట్టి వాళ్ళకి సంస్కృతి ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్కి, ముఖ్యమంత్రులు మార్చుకునే సంస్కృతి ఉంది. వాళ్ళు వాళ్ళే పోటీ పడుతున్నారు, మేము పెట్టాల్సిన పని లేదు. వాళ్ళు కొట్టుకొని వాళ్ళు చేయాల్సిన పని మాకు న్యాయం చేస్తున్నారు, వాళ్ళే చేస్తున్నారు న్యాయం. కాబట్టి ఈ గవర్నమెంట్ కరప్షన్ గవర్నమెంట్, మొత్తం కూడా కుంభకోణాల గవర్నమెంట్. కాబట్టి మొత్తం కూడా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి మరి మొత్తం రెవెన్యూ వ్యవస్థ ఒప్పచెప్పారు. మొత్తం కూడా ఆయన కూడా రైతుల డబ్బులు కూడా ఆయనకే మరి కాంట్రాక్టుకు సంబంధించిన డబ్బులు కూడా ఆయనకే ఇస్తున్నారు. కాబట్టి ఇలా మొత్తం టోటల్గా ఫెయిల్ అయిపోయింది. ఏదో మార్పు అనుకున్నాం, మార్పు కాదు, మాకు వెనకాల మార్పు తగులుకుంది వెనకాల. కాబట్టి ఆ గవర్నమెంట్ మాకు వద్దు. ఇవాళ ప్రజలందరూ కూడా మేము ఒకటే చెప్తున్నాం, 100% మాకు రావాల్సిన kcr గవర్నమెంట్ సంక్షేమ పాలన రావాలా. మా ఎవడు దరఖాస్తు పెట్టుకోవట్లే. అరే దరఖాస్తు అప్లై చేయడం తప్ప రిప్లై లేని ప్రభుత్వం మాకెందుకండి? అప్లై చేసుకుని వందలు అప్లై చేసుకుంటున్నాం, రిప్లై లేదు, గవర్నమెంట్ నుంచి ఏది లేదు. ఏ సంక్షేమ పథకాలు ఉన్న అర్హత వాళ్ళ దగ్గర లేదా?
ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారట, రేషన్ కార్డులు ఇస్తున్నారట, రైతు భరోసాకి 6,000 ఇస్తామంటున్నారు. ఇవన్నీ
అసలు రైతు భరోసా 6000 26వ తారీఖు సెలవు ఉందన్న సంగతి తెలియదా? 37వ తారీఖు అంటున్నాడు. ఎంతమంది దేవుళ్ళ మీద కొట్టేస్తాడు?
తక్కువ తక్కువగానే వస్తుందంటగా.
తక్కువ లేదు, టిక్కు లేదు, అసలు మొత్తం ఊడిపోయింది, తక్కువ ఊడిపోయింది. నమ్ముకుంటే అమ్ముకున్నట్టు చేసింది మా ప్రభుత్వం. ఆ ప్రభుత్వం మమ్మల్ని జనం అందరూ ఓట్లేసి తెలియక ఓట్లేసారు. ఇలా 100% కరప్షన్ గవర్నమెంట్ పక్కా. అధికారులు కూడా కింద ఉన్నటువంటి కార్యకర్తలు ఇబ్బంది పెడుతున్నారు, కేసులు పాలు చేస్తారు. ఎన్ని జైలు పాలు చేసినా సరే 100% రాబోయేది kcr గవర్నమెంటే.
ఎందుకు బాబాయ్ మళ్ళీ kcr ఎందుకు గుర్తు వస్తున్నారు? kcr వద్దనుకుని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు, 6 గ్యారెంటీలు అన్నారు. సో ఎందుకు మార్పు కావాలనుకో మళ్ళా 1 year లోపలనే kcr?
kcr గారు ఇచ్చే హామీలనే ఒకటికి రెండు, రెండుకు మూడు చెప్పుకుంటా పోతే ప్రజలు నమ్మి ఓటేసిండ్రు, ఇప్పుడు అనుభవిస్తున్నారు.
ఒకటండి, నేను ఒకటే మీకు క్లియర్ చెప్తున్నాం. ఎందుకంటే డైరెక్ట్ kcr గారు బెనిఫిషరీకి న్యాయం చేసిండు. ఇక్కడ మన అధికారులు ప్లస్ ఇలా రాజకీయ నాయకులు వాళ్ళ ద్వారా పోయిన వాళ్ళకి ఎవరైతే ఇందిరమ్మ కమిటీ అంట, కమిటీ ఎవరండి? అర్హత ఉన్నోడు కమిటీకి ఏం సంబంధం? ఖచ్చితంగా అర్హత ఉన్నోడికి 100% బిలో పావర్టీ లేని వాడికి న్యాయం జరగాల. అది గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ చేసినా అదే గవర్నమెంట్ చేస్తుంది. మరి ఇందిరమ్మ కమిటీలు, ఎల్లిపాయ కమిటీ, ఉల్లిపాయ కమిటీ ఎందుకు మాకు? కమిటీలు అవసరం లేదు. మాకు జరగాల్సిన న్యాయం సత్వర న్యాయం ఏం జరగాలి? ఎవరైతే అర్హత కలిగిన వాళ్ళో వాళ్ళకి 100% న్యాయం జరగాల. దానికోసం జెన్యున్గా రికార్డ్ రిపోర్ట్ ఉంది, అన్నీ ఉన్నాయి. ఇక్కడ కులగణన చేసినావు, తర్వాత సమగ్ర సర్వే రిపోర్ట్ అన్నీ ఉన్నాయి. మరి నువ్వు 100% తీసుకొని దాని ప్రకారం చేయాలి తప్ప కమిటీలు దేనికి ఉపయోగపడతాయి?
మీరేం చెప్తారు?
ప్రజాపాలన ఫామ్లను పెట్టిండు. ఆ ఫామ్లలో అందరు ఎంక్వైరీ చేసుకొని పోయారు, అన్ని రాసుకొని పోయారు. మళ్ళీ బీసీ కులగణన పెట్టిండు, 150 ఫామ్ క్వశ్చన్లు ఇచ్చిండు. కోడి ఉందా, టీవీ ఉందా, ఫ్రిడ్జ్ ఉందా, అన్ని ఎంక్వైరీ చేసుకున్నాడు. మళ్ళీ మూడోసారి మళ్ళీ గ్రామ సభలను పెట్టిండు. గ్రామ సభలలో అందరి పేర్లు చదివిర్రు. చదివి వినిపించి ఏముంది, ఎంతమందికి వస్తుంది సార్, ఎంతమంది రా ఆఫీసర్లు అడిగితే ఆఫీసర్లు అంటారు మా దగ్గర పైనుంచి మాకు ఎటువంటి డేటా లేదు, మా కాడ మాకు ప్రభుత్వం ఏం చెప్పట్లేదు. మరి మీరు ప్రభుత్వ ఉద్యోగస్తులే కదా, మీరు మీ దగ్గర డేటా లేకుండా మీరు ఎట్లా గ్రామ సభ కాంటాక్ట్ చేస్తున్నారు అని అడిగితే వాళ్ళ దగ్గర సమానం లేదు. ఏ చెప్పినా దాటేసే ముచ్చట్లు చెప్తున్నారు. మొన్న ఏదో రేవంత్ రెడ్డి గారు మీటింగ్ పెట్టి గ్రామానికి మండలానికి ఒక గ్రామ సెలవు చేసి ఇస్తా అన్నారు, అది కూడా పోయింది. మళ్ళీ మార్చి 1 అన్నాడు, మార్చి 31 అన్నాడు. మళ్ళీ తర్వాత పోయి ఏమవుతుంది, అదేదో ఏప్రిల్ ఫూల్ చేస్తానికి ప్రజల్ని ఫూల్ చేసే మాటే తప్ప ఇది ఇచ్చేది లేదు, సచ్చేది లేదు, తీసుకునేది లేదు. ఆయన నుంచి ఏది అమలు కానీ హామీ ఒక్కడు కూడా రావు. ఇదంతా బోకస్ బోకస్ ముచ్చట్లు, బోకస్ మాటలు. ఆయన ఏం చెప్పినా కూడా ఆయన ఏం మాట్లాడుతుండో ఆయన కూడా అర్థం లేకుండా మాట్లాడుతున్నాడు. ఈ జనవరి అంటాడు, ఫిబ్రవరి అంటాడు, మార్చి అంటాడు, ఏప్రిల్ అంటాడు. ఆయన ఏదన్నా డేట్లు పెట్టుకుంటా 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 జనాలు లాస్ట్కు నేను చెప్పే మాటలు జనాలు అలసిపోవాలి తప్ప నేను అలవద్దని చెప్పే ఆయన చెప్తున్నాడు తప్ప ఏం లేదు దీంట్లో. ఇదంతా ఉత్తిది, ఇదంతా బోకస్.
కాదన్నా, ఇప్పుడు గ్రామ సభలు పెట్టి పథకాలు ఇస్తామన్న ప్రభుత్వం చెప్తుంది కదా.
ఇస్తామని చెప్తున్నారు కానీ ఏం లేవు అక్కడ. మీ గ్రామానికి ఇంతమంది సెలెక్ట్ అని చెప్తున్నారు. సెలెక్ట్ అయిన లిస్టు ఉంది కదా, మరి మళ్ళీ 10 మందికి 5 మందికి కమిటీలను ఎందుకు ఈ గ్రామ కమిటీలను వేసుకున్న దేనికది? ఇందిరమ్మ కమిటీలను వేస్తున్నాం అంటే ఇందిరమ్మ అంటే మిగతా వాళ్ళు కాదా, మిగతా జనాలు కాదా, లేని వాళ్ళు లేరా? అంటే ఇందిరమ్మ కమిటీలో ఎవరు ఉంటారో వాళ్ళకి ఇస్తారా మీరు ఇల్లు? అంటే మిగతా వాళ్ళకి ఇయ్యరా అని అడిగినా కూడా దానిలో ఆన్సర్ లేదు, అది రాదు. ఇదంతా కావదలుచుకొని పబ్లిక్ని పరేషాన్ చేసుడు తప్ప ఏం లేదు దీంట్లో.
ఏం చెప్తావు బాబాయ్? ఏదో చూపిస్తున్నా.
ఇప్పుడు ఇంకోటి సార్, ఉదయ సముద్రం కాల్వ మన తెలంగాణ రాకముందు ఇది గెజిట్ చేసిండ్రు వాళ్ళు, బయలా చేసిండ్రు. ఇప్పుడు ఆయన ఏమంటాడంటే అదే 1,20,000 ఉండే గ్రామాలలో, నార్కట్పల్లి మండలం తొండ్లాయి గ్రామం మాది, నల్గొండ జిల్లా. కాబట్టి ఇప్పుడు మాకేమైందంటే ఇప్పుడున్న వెలిగిన ఆల్వేషన్ ప్రకారం 2,70,000 అయింది. అప్పుడు 1,20,000 ఉంది. ఆ తెలంగాణ రాకముందు ఆల్వి ప్రకారంగా ఇస్తా అంటారు. అప్పుడు రాజశేఖర రెడ్డి వచ్చినప్పుడు వేసిండుగా ప్రాజెక్టు, అప్పుడున్న ఆల్వి ప్రకారంగానే డబ్బులు ఇస్తుండ్రు. ఆల్రెడీ చెక్కులు వస్తున్నాయి, చెక్కులు మేము తీసుకోము. మాకు ఇప్పుడు ఆ ఎకరానికి 5 లక్షలు ఇస్తే, ఎకరానికి 5 లక్షలు వస్తే మాకు 5 గుంటలు కూడా వస్తలేదు ఇవాళ. మాకు ఈ డబ్బులు వద్దు అని మేము ఆల్రెడీగా చెప్పేసినాం. చెప్పేసినా కూడా మీరు చేయకపోతే ఇవ్వకపోతే ఊకోం, మేము కాలువ తీస్తాం, ఎట్లనైనా పోతుంది, మీరు చెక్కులు తీసుకుంటేనే ఏం లేదంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే ముగ్గురు నోటీసులు ఇస్తుండ్రు, 3 చెక్కులు తీసుకొని వస్తున్నారు. ఎందుకంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇచ్చి అందరిని ఖతం చేయాలని. కాబట్టి మేము దీని వాల్పీ ప్రకారంగా మాకు ఇప్పుడున్న ఆల్వీ ప్రకారంగా 40 లక్షలు 50 లక్షలు పోతుంది. మేము అంత తక్కువ ఇవ్వాలంటే ఇవ్వలేము. రెండోటి ఏంటంటే మాకున్న 2 ఎకరాలు 2 ఎకరాలు మొత్తం టోటల్గా పోతుంది.
మా పిల్లలు చదువుకొని ఉన్నా కూడా చదువుకున్న పిల్లలకు భూమి పోయిన వాళ్ళకు లేకపోతే అవుట్సోర్స్ కిందనా లేకపోతే కాంట్రాక్టర్ బేసిక్ కిందనా ఈ భూములు పోయిన వాళ్ళకి ఏదో రకంగా సాయం చేస్తాననేది లేదు. ఏమైనా మీ భూములు గుంజుకుంటాం అని చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు రైతు ప్రభుత్వం అంటున్నారు కదా, వీళ్ళకు కూడా ఆల్వేషన్ ప్రకారంగా డబ్బులు ఇస్తేనే న్యాయం జరుగుతుంది. లేకపోతే ఈ రైతులకు ఉదయ సముద్రం ప్రాజెక్టు కింద మొత్తం రైతులకు అన్యాయం జరుగుతుంది. ఇంకోటి రుణమాఫీ అంటున్నారు. నాకు 4,00,030 గుంటలు ఉన్నది. ఇది కూడా మీరు వీడియో తీసుకోండి. 4,00,030 గుంటలు వచ్చా నేను 1,50,000 తీసుకున్నా, నాకు రుణమాఫీ రాలేదు. అంతే, రుణమాఫీ రాలేదు.
చేసినామంటున్నాడుగా ప్రభుత్వం రేవంత్ రెడ్డి.
అరే నీకు రుణమాఫీ ఇచ్చుకో, ఇగో బ్యాంకు బొక్కు కూడా ఇచ్చిన, ఇగో ఈ బ్యాంకు బొక్కు కూడా చూసుకోరి, ఆ బ్యాంకు బొక్కు కూడా తీసుకోరి చూసుకోరి, ఎందుకంటే ఎంత లోన్ ఇచ్చిర్రు అనేది చూసుకోరి.
ఎంత తెచ్చుకున్నావు లోను?
1,60,000 కాలేదు.
కాలేదా?
ఇప్పుడు అన్నీ ఉన్నాయి.
ఎందుకట మరి ఎందుకు కాలేదు?
ఇగో 4 లక్షల 3 లక్షల 4,00,030 గుంటల భూమి ఉంది కదా, గుంటల భూమి ఉందిగా.
4 ఎకరాల 30 గుంటలు.
మరి ఇక ఈ పాస్బుక్ ఇదేగా, ఇగో బ్యాంకు వాళ్ళు రాసిండ్రు.
ఏమంటారు అధికారులు? ఏమంటారు రే?
ఏమంటున్నారు అంటే నీ బిడ్డ పేరు మీద, నీ కొడుకు పేరు మీద తెచ్చుకున్నావు, నీ భార్య పేరు మీద తెచ్చుకున్నావు. మేనిఫెస్టోలో పెడితే అప్పుడు బిడ్డ పేరు మీద ఉంటే ఏమో రేషన్ కార్డు ఉంటే రేషన్ కార్డు పట్టిస్తామని చెప్పిర్రా మేనిఫెస్టోలో? చెప్పలేదు. ఈ సన్నోడ్లు దొడ్డోడ్లు అని చెప్పిర్రా? చెప్పలేదు. చెప్పేది ఒక తీరుగా, చేసేది ఒక తీరుగా. కాబట్టి ఇప్పటికైనా కండ్లు తెరిచి ఇట్లా చేస్తే మాత్రం గ్రామ పంచాయతీ ఎలక్షన్లలో మాత్రం ఎవరు కూడా ఈ పార్టీని సంప్రదించరు.
చెప్పండి, ఎట్లా చూస్తారన్న రైతు ధర్నా brs పార్టీ నుంచి భారీ ఎత్తున చేశారు, సో ఏం చెప్తారు?
ఈరోజు చూస్తూనే ఉన్నారు మీరు, కనీసం కుర్చీలకు కూడా పరిమితం కాదనుకున్న మీటింగు నల్లగొండ మొత్తం సిటీ మొత్తం ఎంత అద్భుతంగా అభిమానులు వచ్చారంటే వాళ్ళ కడుపులో ఉన్న ఆ బాధ వ్యక్తం చేయడం కోసం వచ్చారు. kcr గారు చేసిన పనులు, కాళేశ్వరం అయితే ఏంది, యాదాద్రి అయితే ఏంది, ఒక అద్భుతమైన కళాఖండం చేశారు. ఆయన చరిత్రలో ఒక నిలబడిపోతారు. ఎలా అంటే ఒకప్పుడు అశోకుడు చెట్లు నాటించారని అన్నారు, కానీ అది మన పుస్తకాలు చదువుకున్నాం కానీ కళ్ళారా చూస్తున్నాము. ఒక 10 తరాలు శాశ్వతంగా kcr గారు అందరి నోళ్ళలో నిలబడటం అనేది అతిశయోక్తి లేదు. ఇకపోతే రాబోయే రోజుల్లో అందరు ఆల్రెడీ డిక్లేర్ అయిపోయింది మొత్తం టోటల్గా. నెక్స్ట్ వచ్చేది నెక్స్ట్ 2 పీరియడ్లు 100% మన brs ప్రభుత్వమే. రాబోయే రోజులు రైతులు హ్యాపీగా ఒక మన హ్యాపీగా.
కాంగ్రెస్ చెప్పే కదా ఇందాక, కాంగ్రెస్ is corruption government. మొత్తం దేశాన్ని నమ్మటానికి సిద్ధం ఉంది. 2G spectrum కుంభకోణం మొదలు పెడితే, గడ్డి కుంభకోణం మొదలు పెడితే దేశాన్ని మనల్ని మన అవయవాలు అమ్మడానికి సిద్ధమైంది congress government 100%. కాబట్టి ఆ కాంగ్రెస్ గవర్నమెంట్ని జనాలు ఎవరు నమ్మట్లేదు. అందుకే అన్ని రాష్ట్రాల్లో పోయింది.
మొత్తం ప్రాంతీయ పార్టీలో ఉన్నాయి. ప్రాంతీయ పార్టీలో ప్రాబల్యం పెరిగింది. మిగతా పక్క రాష్ట్రాలు చూసినా ఆంధ్రాలో టీడీపీ ఉంది, మిగతా చోట్ల కర్ణాటకలో ఒకటి తప్ప మరి పశ్చిమ బెంగాల్లో కానీ ఉత్తరప్రదేశ్లో కానీ అన్ని చోట్ల కూడా కాంగ్రెస్ లేదు. గతం అయిపోయింది. రాజశేఖర రెడ్డి గారితో కాంగ్రెస్ గవర్నమెంట్ క్లోజ్ అయిపోయింది. కాంగ్రెస్ అనే మాట లేనే లేదు. ఏ రోజు జనం మార్పును కోరుకోరు తప్ప మార్పు మా వెనకాల తగులుకుంది. మార్పు మా అవయవాలు అమ్ముతారో లేకపోతే మమ్మల్ని ఏం చేస్తారో వాళ్ళు సిద్ధంగా ఉన్నారు తప్ప కాంగ్రెస్ అనేది విశ్వసించే పరిస్థితి లేదు. ఆ రోజు తెలియక మార్పు అని జనాలు ఓట్లేసారు తప్ప మార్పు సుతులు లేని వాళ్ళు మొత్తం వాళ్ళ మంత్రుల సుతులు లేవు, గవర్నమెంట్ సుతులు లేవు, అధికారులకు సుతులు లేవు. కాబట్టి జనాలను ఇబ్బంది పెడతారు, పీడిస్తున్నారు. మరి కనీసం వాడు ఏదైనా ఇల్లు కోసం పోతే ఇంటికి పన్ను కడితేనే ఇంటి ముందు ఫోటో దింపుతున్నానంట. అసలు ఇంటి పన్ను కట్టించుకోవటం, తర్వాత కళ్యాణ లక్ష్మి డబ్బులు కట్ చేసుకోవటం, మరి రకరకాల ఇబ్బంది పెడతారు, ప్రజలను ఇబ్బంది పెడతారు. కాబట్టి ప్రజలు రానున్నటువంటి ఎలక్షన్లో ఖచ్చితంగా బుద్ధి చెప్తారు, కాంగ్రెస్ని పారదోలుతున్నారు.